నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. పిల్లల చక్కటి జీవితానికి రెండు చుక్కల పోలియో మందు చక్కగా పనిచేస్తుందన్నారు మున్సిపల్ చైర్పర్సన్ గాజుల లక్ష్మీ రాజమల్లు. చిన్నారులకు పల్స్ పోలియో చుక్కలు వేశారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపల్ కార్యాలయంలో ఐదు సంవత్సరాల లోపు చిన్నారులకు పల్స్ పోలియో చుక్కలు వేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సుల్తానాబాద్ మున్సిపల్ చైర్పర్సన్ గాజుల లక్ష్మీ రాజమల్లు హాజరై మున్సిపల్ కమిషనర్ వేణుమాధవ్తో కలిసి చిన్నారులకు పోలియో చుక్కలు వేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గాజుల లక్ష్మి మాట్లాడుతూ, పోలియో రహిత సమాజం నిర్మించాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం చిన్నారులకు పోలియో చుక్కలు వేయడం జరుగుతుందని, అప్పుడే పుట్టిన శిశువు నుండి ఐదు సంవత్సరాల లోపు చిన్నారులకు ఈ పోలియో చుక్కలు వేసుకోవచ్చునని, ప్రతి ఒక్కరూ విధిగా పోలియో చుక్కలు వేయించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్లు గొట్టం లక్ష్మీ మల్లయ్య, చింతల రాజు, సునీత, ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంలు, మున్సిపల్ సిబ్బంది తదితరులు ఉన్నారు.
అక్కడ ఉంది, అక్కడ.
క్యాప్ క్లియర్గా కనబడుతుంది.
నీకేమంటావా? ఇగో ఇగో.
నాన్న, అమ్మ అమ్మ.
జీరో నుండి ఐదు సంవత్సరాల పిల్లల వరకు పోలియో చుక్కలు వేయబడింది మున్సిపల్ ఆఫీసులో. ప్రతి ఒక్క వార్డులో ఇది సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
భాగంగా చైర్పర్సన్ గారు ప్రారంభించారు మున్సిపల్ పల్స్ పోలియో సెంటర్ని. దాదాపుగా జీరో టు ఫైవ్ పిల్లలందరికీ కూడా తమ తమ ఇక్కడి సెంటర్లకు తీసుకొచ్చి వారు రెండు చుక్కల పోలియో డ్రాప్స్ వేయించుకొని తదనుగుణంగా ఆ, పో- పోలియో నుండి ఫ్రీ చేసే భాగంలో మనందరం పాలు పంచుకోవాలి. మన దగ్గర అయితే కేసెస్ ఇప్పటివరకు అయితే ఏం లేవు, కానీ ప్రికాషన్ మెజర్గా ఈ మరో దఫాలో అందరూ ఈరోజు బూత్ వైజ్ సెంటర్స్ తొమ్మిది సెంటర్స్ సుల్తానాబాద్ మున్సిపాలిటీలో ఉన్నాయి. ఈరోజు మన health department A N Ms booth wise conduct చేస్తారు. దాన్ని తప్పకుండా అందరూ మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకోవాలి. మరి second door to door collection, door to door vaccination జరుగుతాయి. థర్డ్ డే కూడా డోర్ టు డోర్ వ్యాక్సినేషన్ జరుగుతుంటాయి. ఈ కార్య- కార్యక్రమం తప్పకుండా ఇక్కడ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అందరు చిన్నపిల్లల్ని కవర్ చేసే విధంగా తల్లిదండ్రులు అందరూ విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ, చైర్మన్ గారికి ప్రారంభించిన కృతజ్ఞతలు.
పోలియో రహిత సమాజాన్ని నిర్మించడమే మనందరి బాధ్యత అన్నారు ఎలిగేడు మండల వైద్యాధికారి నిష్టి క్రిస్టియానా. నిండు జీవితానికి రక్షణగా తప్పకుండా రెండు పోలియో చుక్కలు వేయించాలని కోరారు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలంలో పన్నెండు గ్రామ పంచాయతీల్లో పదహారు పోలియో చుక్కల కేంద్రాలను ఏర్పాటు చేశామని మండల వైద్యాధికారిని నిస్సి క్రిస్టియానా తెలిపారు. ఈ సందర్భంగా మండల వైద్యాధికారి మీడియాతో మాట్లాడుతూ ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు తప్పకుండా పోలియో చుక్కలు వేసేలా చూడాలని, పిల్లల భవిష్యత్తు గనక ఎలాంటి అశ్రద్ధ లేకుండా పనిచేయాలని ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలను ఆదేశించారు. నేడు తొంభై శాతం పోలియో చుక్కలు వేయడం జరిగిందని అన్నారు. రేపటి నుండి రెండు రోజుల పాటు ఇంటింటికి ఆశా కార్యకర్తలు తిరుగుతూ మిగిలిన పిల్లలకు పోలియో చుక్కలు వేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంలు, వైద్య సిబ్బంది తదితరులు ఉన్నారు.
మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మనకు మొత్తము పదహారు పల్స్ పోలియో బూత్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో అప్పుడే పుట్టిన బిడ్డల నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలందరికీ పల్స్ పోలియో చుక్కలు అనేది వేయడం జరుగుతుంది. రెండు చుక్కలు నిండు జీవితానికి అనే ఆ, సారాంశంతోని పోలియో మహమ్మారిని మనం అంతం చేయడానికి ముందున్న తరాల వారికి ఆ, ఎలాంటి అంగవైకల్యం లేని ఆ, అటువంటి లో ఆ, తరాలను మనం ఇవ్వడానికి కోసము ఈ పోలియో చుక్కల కార్యక్రమాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఈ రోజు మూడో తారీఖు ఆదివారము పల్స్ పోలియో ఆదివారంగా ఆ, రాష్ట్రమంతా కూడా చేస్తున్నారు. ఈ రోజు దాదాపు మన దగ్గర ఎలిగేడు మండలంలో తొంభై ఐదు శాతం మందికి పిల్లలకు వేయడం జరిగింది. తొమ్మిది వందల తొంభై ఏడు మందికి వేయడం జరిగింది. ఇంకా ఎవరైతే ఇందులో కవర్ కాని పిల్లలున్నా, ఎవరైనా మిస్ అయ్యి వాళ్ళ ఊర్లలో ఉన్నా, ఇంకెక్కడున్నా కూడా రేపు ఎల్లుండి ఇంటింటికి తిరిగి వారికి పల్స్ పోలియో అనేది కవర్ చేయడం జరుగుతుంది.
రాకెల్దోపల్లి గ్రామంలో జరిగినటువంటి పోలియో చుక్కల కార్యక్రమంలో మా పాప కూడా మొదటిసారి పోలియో చుక్కలు వేయించడం చాలా సంతోషదాయకం. అందుబాటులో ప్రతి గ్రామంలో ఇట్లాంటి గ్రామ కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ధన్యవాదాలు తెలుపుతూ, ఎవరైనా కూడా వారి చిన్నపిల్లలకి, మనం చిన్నప్పటి నుండి కూడా వింటున్నాం, నిండు జీవితానికి రెండు చుక్కలు అనేటువంటి ఈ నినాదంతో ప్రభుత్వాలు మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాయి. మన దేశాన్ని పోలియో రహిత దేశంగా నిర్మించడానికి ప్రతి ఒక్కరు కూడా ఈ పోలియో చుక్కలు వేయించాల్సిందిగా మనవి.